ఆ సర్పంచ్, పంచాయత్ సెక్రటరీని మిగతా వాళ్ళందరినీ పార్ట్ చేయగలిగితే definitely things will be sustain. Village లో ఏ ఇష్యూస్ అయితే ఉన్నాయో అన్ని మీరు హ్యాండ్ హోల్డ్ ఆ విలేజ్ ఎట్లా
మీరు మీకే ఊగాలి, మీ ఇష్టం వచ్చినట్టు ఊగచ్చు, మీ ఇష్టం, నిబంధనలు ఏం లేవు. నువ్వు కూడా ఊపొచ్చు, చేతులు ఊపుకోవచ్చు.
ఎంపీడీఓస్తో కన్వర్జెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నవి ఏమేమి ఉన్నాయని చెప్పేసి చెప్పే ఉంటారు. సో ఇది దాని నెక్స్ట్ లెవెల్. అది మండల్ లెవెల్లో కన్వర్జెన్స్ what ever అయిపోయిన తర్వాత మన పనిచేస్తా ఉన్న స్టాఫ్, అట్లనే సచివాలయం బయట పనిచేస్తా ఉన్న స్టాఫ్, మన డిఆర్డిఏ నుంచి వెలుగు కోఆర్డినేటర్స్ కానివ్వండి, సీసీస్ కానివ్వండి, విఓఏస్ కానివ్వండి, అట్లనే మన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ డ్వామా డిపార్ట్మెంట్ నుంచి టీఏస్ కానివ్వండి, మిగతా ఫీల్డ్ స్టాఫ్ అందరూ. సో అల్టిమేట్లీ ఏదైనా ప్రజల్లో బిహేవియరల్ చేంజ్ తీసుకురావాలన్నా సరే, లేకపోతే మన ఏదైతే ప్రిన్సిపల్స్ పెట్టుకున్నామో ముస్తాబు కానివ్వండి, ఫ్యామిలీ ముస్తాబు కానివ్వండి, డబ్లింగ్ ఫార్మర్స్ ఇన్కమ్ కానివ్వండి, వీటన్నిటి వైపు ప్రజల్ని నడిపించాలి పాజిటివ్గా అంటే మన ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఆఫీసర్స్ది మేస్ పెట్టుకున్నామో, టార్గెట్స్ పెట్టుకున్నామో అవన్నీ ఆ విలేజ్ లెవెల్లో ఉన్న స్టాఫ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పి వాళ్ళతో కన్వర్ట్ చేసుకొని మనం అనుకున్నవి ఏవైతే ఉన్నాయో అన్ని లైన్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఆ విలేజ్లో చేసేలా చూసుకోవడము మీ అందరి బాధ్యత. గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్స్గా అది మీ బాధ్యత. సో మెయిన్లీ మనకు మండల స్పెషల్ ఆఫీసర్స్ కాన్సెప్ట్ ఆల్రెడీ తెలుసు. సో మీరు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ నుంచి వస్తూ ఉన్నారు, వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్ అనేది ఏది అనే దాని సంబంధం లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళే చూసుకోవాల్సి వస్తుంది. మీరు కూడా అంతే. ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది ఉన్నారు, ఎంపీడీఓస్ ఉన్నారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనపడతా ఉన్నారు, తహసీల్దార్స్ కొంతమంది ఉన్నారు, అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. సో మీ డిపార్ట్మెంట్ ఏది అనేది పక్కన పెట్టేసి ఆ విలేజ్లో వేరియస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఏం వర్క్స్ ఉన్నాయి, ఏం చేయాలి. We have almost forty major departments in district. ఇప్పుడు మీకు ఈరోజు కమ్యూనికేట్
వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంది. ఒక మంచి విషయం చెప్పడానికి మనం సిద్ధంగా ఉంటే మనకు చాలా మంచి. ఒక గ్రామానికి మీరు కలెక్టర్ తరపున, ప్రభుత్వం తరపున మీకు స్పెషల్ ఆఫీసర్గా ఆ పోస్ట్ ఇచ్చాం. ఆ గ్రామానికి మీరే కలెక్టర్ నా తరపున, అన్ని డిపార్ట్మెంట్ల తరపున మీరే రిప్రజెంటేటివ్. అక్కడ మండల స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీడీఓలు మీరే ప్రతినిధులు. అక్కడ మండలం మొత్తానికి మీరే నా తరపున ప్రతినిధులు.
పత్రికల వాళ్ళు ఒక శాతం సమస్యల్ని మన దృష్టికి తీసుకురాగలుగుతున్నారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ సమస్యల్ని మండల స్పెషల్ ఆఫీసర్ దృష్టికి, ఎంపీడీఓ దృష్టికి తీసుకురావాలి. మీరు సాల్వ్ చేయలేని నా దృష్టికి తీసుకురావడం అనేది మండల స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీడీఓల యొక్క ప్రధాన బాధ్యత. ప్రతి ఒక్కరికి ఒక గ్రామం, రెండో మూడో గ్రామాన్ని ఇచ్చాం మీకు హ్యాబిటేషన్స్. ప్రతి ఒక్కరికి ఒక వెయ్యి మందో రెండు వేల మందో కుటుంబాన్ని ఇచ్చాం మీకు. ఆ రెండు వేల మంది కుటుంబాన్ని మీరు హ్యాపీగా ఉంచే బాధ్యత మీదే. ఒక కుటుంబం ఉంటే గొప్ప, కానీ మీరు చాలా అదృష్టవంతులు. వెయ్యో రెండు వేల కుటుంబాలు మీ చేతిలో పెట్టాము. You are the biggest family man. మీ కుటుంబంలో హ్యాపీనెస్ క్రియేట్ చేసే బాధ్యత మీది. ఏ ఒక్కరి కష్టం వచ్చినా ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఆ తండ్రే బాధ్యత తీసుకోవాలి. You are the father, you are the mother of that family. ఆ ఊరు మొత్తానికి మీరు రిప్రజెంటేటివ్ ప్రభుత్వం తరపున ప్రజాప్రతినిధులతో కలిసి అక్కడ ఉన్న సర్పంచ్ని కలుపుకొని, వారి మెంబర్లు ఉంటే వాళ్ళని కలుపుకొని, కొంత ఇన్స్పిరేషన్ చేయగలిగిన లీడర్లు ఉంటే వాళ్ళని కలుపుకొని, ఎవరి మాట వింటారో వాళ్ళని కలుపుకొని, మహిళా సంఘాలని కలుపుకొని, చిన్న పిల్లల్ని కలుపుకొని, అక్కడున్న టీచర్లని, ఎంప్లాయీస్ని అందరినీ కలుపుకొని మనం ఒక అద్భుతాన్ని ఈ సంవత్సరం చేయబోతున్నాం. మీరు ఎంజాయ్మెంట్ అంటే ఏంటో ఈ సంవత్సరం మీరు చూడబోతున్నారు. చేతిలో ఉంది. మరి మనం హ్యాపీగా ఉండి మన వల్ల పది మంది మొహంలో హ్యాపీనెస్ వస్తే జీవితం అంతకంటే ఏం కావాలి? Smile. If you smile you can get a smile. మీరు నవ్వితే నవ్వకుండా తప్పించుకోగలగడం అనేది ఎవడి వల్ల కాదు. ఎదుటోడి మొహం చూసి మీరు నవ్వితే వాళ్ళు తప్పించుకోలేరు. ఖచ్చితంగా నీకు నువ్వు స్మైల్ ఇస్తే వాళ్ళు కూడా స్మైల్ ఇవ్వాల్సిందే. If you smile will get a smile, then that smile will become miles to miles. ఎక్కడ చూసినా స్మైలే ఉంటుంది. ఒకరిని చూసి ఒకరు స్మైల్ చేయడం మొదలు పెడితే. సో మనందరి యొక్క బాధ్యత ఏమంటే, కొత్త సంవత్సరం సందర్భంగా మనం అందరం కూడా ఒక ప్రామిస్ చేసుకుంటున్నాం ఈరోజు ఇక్కడ. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే, రాబోయే సంవత్సరం మనం మన జిల్లాలో ఉన్న ప్రజల మొహాల్లో ఏం ఎన్షూర్ చేయబోతున్నాం? చిరునవ్వుని వెలిగించడం అనేది మనందరి యొక్క లక్ష్యంగా పెట్టుకోబోతున్నాం మనం.
మీరందరూ రేపు ఉదయం మీ మీ గ్రామాల్లో నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సరాన్ని జరుపుకునేది మీరు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి చోట మీ గ్రామస్తులతోటి మీరు నూతన సంవత్సర వేడుకలు జరపాలి. నా దగ్గరికి రావక్కర్లా, మీరు మీ బాసుల దగ్గర కూడా రావక్కర్లేదు, ఏం పర్లేదు, రాకపోయినా సరే ఏం నష్టం లేదు. నాకు తెలిసి మీరందరూ నా మంచి కోరుకుంటారని, మీ శుభాకాంక్షలు నాకు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి నాకు వచ్చి మీరు చెప్పినా చెప్పకపోయినా అది వర్రీ కాకండి. ఫస్ట్ టైం రివర్స్, మనం పై అధికారుల వైపు కాకుండా రివర్స్కి వెళ్దాం. కింద ఉంటే ఎవరి దగ్గరికి వెళ్తాం? ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి మనం నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకుందాం. సో మీరు మీ మీ గ్రామాల్లో రేపు నూతన సంవత్సర వేడుకలు జరపాలి. ప్రతి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి వాళ్ళ గ్రామంలో ప్రజలతోటి కలిసి శుభాకాంక్షలు వాళ్ళకు మీరు తెలియజేసి, వాళ్ళు మీకు తెలియజేసినటువంటి ఫోటో అండ్ వీడియోని మళ్ళీ ప్రభుత్వ రూల్ ప్రకారంగా నాకు సబ్మిట్ చేయాలి.